అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచలమనుచు స్మరించు వారల అహము నిర్మూలింపు మరుణాచల. ఓం అరుణాచల. Welcome back to Manidweepam Vlogs. ఓ Arunachala, నిన్ను తలుచుకున్నంత మాత్రం చేత మా అహంకారం అన్నింటినీ నిర్మూలింపచేసే నా అరుణాచలకి నమస్కారం అంటూ ఆ అరుణాచలం గిరి ప్రదక్షిణకైతే మొదలయ్యామన్నమాట. టైం అరౌండ్ ఎర్లీ మార్నింగ్ 2:45 ఎగ్జాక్ట్గా, అంటే జస్ట్ 2:45 to 3 లోపలైతే బయలుదేరేసాము అరుణాచలం గిరి ప్రదక్షిణకి. ఎందుకు అని అంటేనా, ఎర్లీ అవర్స్లో మనము గిరి ప్రదక్షిణం అనేది స్టార్ట్ చేయడం వల్ల బ్రహ్మ ముహూర్తము, దేవతలందరి ఆశీర్వాదాలు దొరికేటువంటి సమయం అన్నమాట. సో అరుణాచలేశ్వరుని చుట్టూ కూడా ఎంతోమంది సిద్ధ పురుషులు, ఋషులు, మునులు, దేవతలు ఆయన చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటారనమాట. మనం కుడివైపు నుంచి ప్రదక్షిణ అంటే మనకి కుడివైపు స్వామివారు ఉండాలన్నమాట. అంటే అరుణగిరి ఉండేటట్టు మనం ఎప్పుడు కూడా ప్రదక్షిణ చేయాలి. అసలు ఇలాగా కుడివైపు ఉండేలాగా ప్రదక్షిణ చేయాలి అన్నదానికి కూడా ఒక అర్థం ఉందన్నమాట. ఎప్పుడైతే మనం కుడి చేత్తో, మనం జనరల్గానే మామూలుగా చెప్తుంటాము, అరే ఏదైనా తీసుకునేటప్పుడు కుడి చేత్తో తీసుకో అంటే రెస్పెక్టబుల్, అంటే మనము ఆయనకి గౌరవం ఇస్తూ మనము ప్రదక్షిణ చేసే అనేది అని అర్థం అనమాట. అక్కడ మనకి కుడివైపుగా ఆయన్ని ఉంచి మనం ప్రదక్షిణ అనేది స్టార్ట్ చేయాలి. ఎడమ వైపుగా మనకి ఎంతోమంది దేవతలు ఎడమవైపు అరుణగిరి అంటే ఈశ్వరుడు వచ్చేలాగా ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. సో ఇది మొదటి నియమం, అంటే మనకి ఈశ్వరుడు కుడివైపుగా ఉండేటట్టుగా మనము ప్రదక్షిణ అనేది మొదలు పెట్టాలి. జనరల్గా అయితే మనము కొంతమంది రమణాశ్రమం నుంచి మొదలు పెడతారు. సో మరి కొంతమంది వచ్చేసి మనకి గోపురం, అదే రాజగోపురం దగ్గర మనకి ఒక హారతి కర్పూరం వెలిగించి వినాయకునికి నమస్కారం చేసుకుని మనమైతే ఎటువంటి విఘ్నాలు కలగకోకుండా ఆ ఈశ్వరుని ప్రదక్షిణ సాఫీగా జరిగేటట్టు చూసుకోమని చెప్పేసి మనం ఒక నమస్కారం చేసుకొని అక్కడి నుంచి మొదలు పెడతామన్నమాట. ఇది మన మొదటి నియమము. ఇంకా నెక్స్ట్ వచ్చేపాటికి మనకి రెండో నియమము, మనం జనరల్గా అందరము మ్యాక్సిమం ఇంతమంది అరుణాచలం వెళ్ళాం, అంతమంది అరుణాచలం వెళ్ళొచ్చాము అని మనం నిజంగా అది ఒక ఫీలింగ్ క్రియేట్ చేసుకుంటున్నాము అని అయితే, అందులో నేను కూడా ఉన్నాను అని అనుకుంటున్నాము. బట్ అయితే అక్కడ ఈశ్వరుడు నిజంగా గౌతమ మహర్షితో ఏం చెప్పాడు అంటే ఎలాగా ప్రదక్షిణ చేయమని చెప్పాడు అన్న విషయం కూడా మనకి ఎంతోమంది ప్రవచనాల్లో వింటున్నాము. కానీ దాన్ని పాటిస్తున్నామా లేదా అన్నది నిజంగా ఎవరి మనసుకి వాళ్ళే క్వశ్చన్ మార్క్ చేసుకోవాలి. ఎందుకు అనంటేనా నాకు కూడా నిజంగా క్వశ్చన్ మార్కే అయింది. ఎందుకంటే ఇది నేను థర్డ్ టైం అరుణాచలం వెళ్ళడము. ఈ థర్డ్ టైంలో నిజంగా నేను చాగంటి గారి మాటలు వింటున్నప్పుడు మొదటి నియమం అని చెప్పేసి మనకి శివుడు గౌతమ్ మహర్షితో చెప్పడం అనేది నేను విన్నాను. ఆ నియమం ఏంటి అని అంటేనా, మనం ఎప్పుడైతే నిజంగా ఎంత రెస్పెక్టబుల్గా మనము ఎంతో గౌరవం ఇచ్చి మనము ఈశ్వరునికి ప్రదక్షిణ చేయడానికి ఎన్నో కష్టాలు, అంటే నిజంగానే అరుణాచలం ముందు అరుణాచలం తర్వాత నిజంగా అరుణాచలంలో అడుగు పెట్టాలి అని అంటే అది ఎన్నో కోట్ల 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 జన్మల అదృష్టం ఉండాలి అని చెప్పేసి నిజంగా మొదటిసారి చాగంటి గారి మాటలు విన్నప్పుడు నాకైతే నిజంగా గూస్ బంప్స్ వచ్చాయి. ఎందుకంటే నిజంగా ఈ జన్మకి ఆ అదృష్టం అయితే ఉందా అని అనుకున్నాను. కానీ నిజంగా ఉంది కాబట్టే థర్డ్ టైం అడుగు పెట్టగలిగాననైతే ఒక సాటిస్ఫాక్షన్ ఆ అరుణాచలేశ్వరుడైతే నాకు ఇచ్చాడు. బట్ అయితే ఇక్కడ ఉన్నది ఏంటి అని అంటే, ఆ నియమం ఏంటి అని అంటే, ఎప్పుడైతే మనందరం ఇప్పుడు నేను మాట్లాడుతున్న దాన్ని వింటున్న మీరు నిజంగా అరుణాచలం వెళ్ళినప్పుడు ఎంత మౌనంగా మనము ఆ ఈశ్వరుని నామంతోనే మనము నిజంగా మొదటి అడుగు నుంచి చివరి అడుగు మళ్ళీ ఎక్కడైతే మొదలు పెట్టామో అక్కడ వచ్చేంత వరకు కూడా నిజంగా ఆ ఈశ్వరుని అంటే ఈశ్వరుని నామంలోనే ఉంటున్నామా లేదు. మనం కొంతమంది చాలామందివి మనం వీడియోస్ చూస్తుంటాము, కొంత నృత్యం చేస్తూ వెళ్తుంటారు, కొంతమంది సంగీతం చేస్తూ వెళ్తుంటారు, కొంతమంది అంగ ప్రదక్షిణ చేస్తూ వెళ్తూ ఉంటారు. నిజంగా అదంతా కూడా ఈశ్వరుని అనుగ్రహము. సో అలా చేయలేనప్పుడు మనము కనీసంలో కనీసం మౌనంగా వెళ్ళడం అన్నా మనము చేస్తున్నామా లేదా అన్న క్వశ్చన్ మార్కుకి వస్తే నేనైతే ఫెయిల్ అయ్యానండి అందులో నిజంగా. ఎందుకు అనంటే ఇద్దరు చిన్న పిల్లలతో మౌనంగా చేయడము అనేది నాకు నిజంగానే కష్టతరమైన పని. ఎందుకంటే దారిలో వెళ్ళేటప్పుడు పిల్లలు ఏదో ఒకటి అడగడం కావచ్చు, లేదు నాకే ఏదో ఒకటి తినాలనిపించడం కావచ్చు. ఎందుకంటే ప్రాపర్ టైమింగ్స్ లేక, అంటే ఎప్పుడు చేయాలి. నాకు ఈసారి మాత్రం నిజంగా ఒక మంచి ఎక్స్పీరియన్సే అయింది. అంటే ఏ టైంలో మనం మొదలు పెడితే ఎలాగ మనం ఏమంటారు ప్రదక్షిణ అనేది పూర్తి చేసుకోవచ్చు. సో మనకి మౌనంగా వెళ్ళడానికి అవకాశం ఎక్కువగా ఉన్న సమయం ఏంటి అని ఇలాంటి కొన్ని కొన్ని రెక్టిఫికేషన్ థింగ్స్ అయితే నేను చేసుకోగలిగాను అనమాట. సో ఏంటి అని అంటేనా ఎగ్జాక్ట్గా నేను మీకు కన్వే చేయాలనుకున్నది, ఎర్లీ అవర్స్లో మనం గిన ప్రదక్షిణ చేయగలిగితే నిజంగా చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. మనం వెళ్ళే టైమింగ్ అలాగ సెట్ చేసుకోవాలన్నమాట. ఓకే, మనం వెళ్ళేసాం కదా, ప్రదక్షిణ చేసేసుకుందాం మొదట, ప్రదక్షిణ తర్వాత దర్శనానికి వెళ్దాము, ఇలా దానికంటే మనకి తెలిసిండేది జనరల్గా మనం ఆలోచించుకుందాము. అంటే ఫస్ట్ గుడి లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవాలా లేదంటే ప్రదక్షిణ చేయాలంటే, జనరల్గా మనం గుడికి వెళ్ళినప్పుడు మనము మొదట ఫస్ట్ అయితే నందీశ్వరుని దగ్గర ఒక నమస్కారం చేసిన తర్వాత మనమైతే ప్రదక్షిణ చేసుకొని తర్వాత మనము ఆయన దర్శనం అనేది చేస్తాం జనరల్గా. సో అలా అయినా చేయొచ్చు, లేదు అని అంటేనా ఫస్ట్ ఆయన్ని దర్శించుకున్న తర్వాత ప్రదక్షిణమైనా చేయొచ్చు. సో ఏదేమైనా అందరిలోనూ ఒక క్వశ్చన్ మార్క్, మీరు ఎన్ని గంటల్లో వచ్చారు, మీరు ఎన్ని గంటలు చేశారు అనే క్వశ్చన్ మీరు వింటున్నారా? నేనైతే అరుణాచలం వెళ్ళొచ్చిన ప్రతిసారి కూడా మీకు ఎన్ని గంటలు పట్టింది, మాకు ఇన్ని గంటలు పట్టింది, ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు. ఎన్ని గంటలు అని కాదండి, ఒక్కొక్కరు అంటే ఎలా చెయ్యాలి అన్నది కూడా ఈశ్వరుడు గౌతమ్ మహర్షితో చెప్పాడనమాట. ఎలా చేయాలి అని అంటే, ఒక నిండు గర్భిణి అంటే కొన్ని గంటల్లో డెలివరీ అవుతున్న ఒక నిండు గర్భిణి కింద మొత్తం ఇప్పుడు మనం నడుస్తున్న దారి మొత్తం ఒక జస్ట్ ఏమంటారు ఒక పాలరాతిలాగా ఉందనుకోండి, దాని మీద ఆయిల్ వేసామనుకోండి, ఆయిల్ వేసినప్పుడు మామూలుగా జనరల్గానే స్లిప్ అవుతాము, అవునా? సో అలాంటి దాని మీద ఒక నిండు గర్భిణి మళ్ళీ ఒక బిందె, అంటే నీళ్ళ బిందె ఉంటుంది కదా మామూలుగా, అలాంటి బిందెలో మొత్తం ఆయిల్ నింపిన తర్వాత అందులో ఉన్నటువంటి ఆయిల్ ఒక్క చిన్న బిందువు కూడా కింద పడుకోకుండా ఎత్తుకొని నడుస్తుంటే అలాంటి ఒక ఫ్లోర్ మీద ఎంత నెమ్మదిగా అడుగు తీసి అడుగు వేస్తుందో అంత నెమ్మదిగా మనము ప్రదక్షిణ అనేది చెయ్యాలి అని చెప్పేసి చాగంటి గారు చెప్పినప్పుడు నిజంగా అలాంటి ఒక ప్రదక్షిణ నా జీవితంలో ఈశ్వరుడు రాశాడా అన్న సందేహం అయితే నాకు వచ్చింది. నిజంగా ఈ 3 సార్లు ప్రదక్షిణలో కూడా నేనైతే చేయలేదండి, టు బీ ఫ్రాంక్. బట్ నిజంగా ఒక్కరోజు, ఆ రోజు ఎప్పుడైనా అనుగ్రహిస్తే ఈశ్వరుడు ఖచ్చితంగా అంతే మౌనంగా కావచ్చు, ఏదో కొద్దో గొప్ప నాకు ఎప్పుడు ఏదో ఒకటి పాడుతుంటానన్నమాట. అలాగా ఒక సంగీతం, ఆ ఈశ్వరునికి సంబంధించినటువంటి స్తోత్రాలు పాడుతూ పాడుతూ అలాంటి ఒక ప్రదక్షిణ అనేది నా జీవితంలో ఆ ఈశ్వరుడు అనుగ్రహించాలని నేనైతే కోరుకుంటున్నాను.
అలగు సుందరముల వలె చెరినేను నివుందమ భిన్నమై అరుణాచల లోదూరి లాగిని లోగుహను చేరగా అనుసరించితేముకో అరుణాచల ఎవరికిగా నన్ను ఏలితి విడిచిన అఖిలము నిందించు అరుణాచల అంటూ రమణ మహర్షి ఎంత చక్కగా ఈ అక్షరమాలని రాశాడో. నిజంగా ఒక్కొక్క అక్షరమాల యొక్క మీనింగ్ తెలుసుకుంటే నిజంగా ఆ దాంట్లో ఉన్న అంతరార్థము చాలా చక్కగా ఉంటుంది. మీరు ఎవరైనా కానీ డెఫినెట్గా ఈ అక్షరమాలని పూర్తిగా వినండి, దాని అర్థాన్ని తెలుసుకోండి. అసలు ఒక వధువుగా రమణ మహర్షి ఒక వరునిగా ఆ అరుణాచలేశ్వరుని భావిస్తూ రాసినటువంటి ఈ అక్షరమాల చాలా చక్కనైనది. సో అందులో మనకి నా లోపలైతే దూరేశావు, మా ఇంట్లో నుంచి బలవంతంగా నన్ను తీసుకొచ్చావు, మరి నీ హృదయంలో నన్ను బంధించేవు కదా, మరి నువ్వు నన్ను ఇలాగ వదిలేస్తే అఖిలం అంటే ఈ లోకమంతా కూడా నన్ను పిచ్చివాడు అంటది, ఆ నింద ఎవరికి వస్తుంది అని అంటేనా నీకే వస్తుంది అని చెప్పేసి అరుణాచలేశ్వరుని అక్కడ అడుగుతున్నాడు అనమాట రమణ మహర్షి. సో ఇలాగా ఒక్కొక్కటి అక్షరమాలలో ఉన్నటువంటి నాకు తెలిసినటువంటి మీనింగ్ కూడా అప్పుడప్పుడు మన వీడియోస్లో, అంటే ఈ అరుణాచల సిరీస్ ఏదైతే ఉందో ఈరోజైతే మొదటి వీడియోనైతే నేను రిలీజ్ చేస్తున్నాను. అంటే ఏం మాట్లాడాలి, అందరూ ప్రవచనకర్తలు వాళ్ళకు తెలిసినటువంటి ఎంతో పరిజ్ఞానాన్ని ప్రవచనాల ద్వారా చెప్పారు. సో ఇలా ఎంతో మంది ప్రవచనకర్తలు చెప్పినటువంటి విషయాలను కావచ్చు మనం తెలుసుకొని మనం అక్కడికైతే వెళ్ళగలుగుతున్నాము. వెళ్ళిన తర్వాత మనం ఆచరిస్తున్న విధానంలో ఎక్కడైనా తప్పు ఉందా అని తెలుసుకొని దాన్ని రెక్టిఫై చేసుకుంటూ మనం నెక్స్ట్ వెళ్ళేటువంటి అరుణాచలం యాత్రలో నిజంగా ఆ మిస్టేక్స్ చేయకోకుండా మనం ఎప్పుడైతే ఈ అరుణాచలం గిరి ప్రదక్షిణ కావచ్చు, లేకోకుంటే అరుణాచలేశ్వరిని దర్శించుకోవడం కావచ్చు, ఆ నియమాలని పాటిస్తూ మనం ఎప్పుడైతే ఈ యాత్రని కంప్లీట్ చేసుకుంటామో నిజంగా అందరి ప్రవచనకర్తలు చెప్పినట్టు ఒక జీవితాన్ని రెండు భాగాలుగా చేసుకోవచ్చు. నిజంగా రెండు భాగాలుగా అంటే ఈశ్వరుడు జీవితాన్ని రెండు భాగాలుగా చేసినప్పుడు అరుణాచలం వెళ్ళక ముందు, వెళ్ళిన తర్వాత సో ఒక గీత గీస్తాడంట. సో నిజంగానే ఆ గీతనైతే నేను అనుభవించాను. అంటే నేను చేసిన దాంట్లో ఎంతవరకు నియమాలను పాటించి చేశానా లేదా అన్నది ఈశ్వరుడు చూసాడా లేదా అన్నది పక్కన పెడితే, నిజంగా అక్కడికి వెళ్తే ఆ పాజిటివ్ వైబ్రేషన్ కావచ్చు, ఆ పీస్ఫుల్ మైండ్ సెట్ కావచ్చు, దానికోసమైనా ఎప్పుడు అరుణాచల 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 నాకు తెలిసినటువంటి వాళ్ళందరికీ తెలుసు. నిజంగా నాకు దగ్గరలో ఉన్నటువంటి రిలేటివ్స్ కావచ్చు, నా ఫ్రెండ్స్ సర్కిల్ కావచ్చు, లేకుంటే మన ఇన్స్టిట్యూట్ తరపున స్టూడెంట్స్ కావచ్చు, అందరికీ తెలుసు. ఈ అరుణాచల నామస్మరణ నా నాలుక మీద పొద్దున లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు కూడా ఈ నామస్మరణ అయితే ఉంటుంది. సో నిజంగా నా జీవితంలో ఆ మార్పు అయితే నేను చూశాను. ప్రతి ఒక్కరం కూడా ఆ రుచిని నిజంగా చూడాలి, మన జీవితాలని మార్చుకోవాలి అన్న ఇంటెన్షన్తోనే నేను ప్రతిసారి కూడా ఎవరితో అయినా మాట్లాడితే ఎక్కువగా అరుణాచలం గురించే చెప్తుంటానన్నమాట. నా జీవితంలో అయితే నేను అది రుచి చూశాను. డెఫినెట్గా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో నేను రిక్వెస్ట్ చేసేది ఒకటే అనమాట. నేను రిక్వెస్ట్ అని అంటేనే నాతో పాటు నేను కూడా దాంట్లో ఉన్నాను. సో ఏంటి అని అంటేనా, మనం ఎప్పుడైతే మనము మౌనంగా ఈ ప్రదక్షిణ చేయడం కానీ, లేదంటే ఒక స్తోత్రం చదువుకుంటూ కానీ, లేదంటే నృత్యం చేస్తూ కానీ, లేదంటే నామస్మరణ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అంటూ ఆ అరుణాచలేశ్వరిని చూసుకుంటూ మనం ఎప్పుడైతే ప్రదక్షిణ చేయగలుగుతామో ఇంకంతకంటే లైఫ్ ఇంకా వేరేది లేదు అని అనిపిస్తుందండి నాకైతేను. సో ఈ వీడియోలో అయితే ఇంకా ఈ వీడియో చాలా లెందీ అయిపోతుంది. సో నాకు తెలిసినటువంటి ఈ నియమాలను అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోగలిగాను. సో నెక్స్ట్ వీడియో అంటే కమింగ్ వీడియో ఎండ్ వరకు అయితే నేను వీడియోస్ వీలైనంత వరకు తీశాను. సో ఇంకా మంచి విషయాలు మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను అనమాట. So keep watching for the next Arunachalam Yatra 2 video. Thank you for watching. ఇక్కడ వరకు వచ్చారు, నా వీడియో చూస్తున్నారు అంటే డెఫినెట్గా మీరు నిజంగా ఏదో ఈ వీడియోలో మీకు ఏదో ఒకటి తెలియని విషయం తెలిసింది అని నేను అనుకుంటున్నాను. So thank you so much for watching. Keep supporting me. Om Arunachala Shiva.